వాళ్ళ యొక్క జీవితాలు ఆగమవుతున్నటువంటి కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ విద్యార్థి సంఘం తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఎన్నికలలో వచ్చేటప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో మా పార్టీ ఏర్పడ్డ తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మాట ఎటు పోయిందని మేము అడుగుతా ఉన్నాము. హామీలు అమలు అయినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మళ్ళీ భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి మీరు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయి అని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మొన్న అశోక్ నగర్లో జరుగుతున్నటువంటి నిరుద్యోగ సభతో ఉద్దేశించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాతగాని ప్రభుత్వంగా వ్యవహరిస్తూ ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తు మారాలని నిరుద్యోగులందరూ రోడ్డు మీద ఎక్కి మాకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఏదైతే యాభై వేల ఉద్యోగాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో group two, group three, group four, group వన్తో సహా కానిస్టేబుల్ వివిధ శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి యాభై వేల ఉద్యోగాలు మీరు ఎందుకు భర్తీ చేస్తలేరు అని ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షాన మేము విమర్శించడం జరుగుతూ ఉంది. మీకు ఉద్యోగాలు మేము ఇచ్చినాం, మా ఓట్లు వేసి, మా తల్లిదండ్రుల ఓట్లు వేసి, మా నిరుద్యోగుల ఓట్లు వేసి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అందరి ఓట్లు వేసి మిమ్మల్ని ఈరోజు గద్దెలకి కూర్చున్నది ఎందుకు అని ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా దాదాపుగా ప్రభుత్వ ఉద్యోగాల కోసము ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు మాత్రమే. వాళ్ళకు కనుక లక్షల కొద్ది అమౌంట్ ఉంటే ఏదో వ్యాపారాలలో, బిజినెస్లలో, వివిధ శాఖలలోకి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు. కేవలం ప్రభుత్వం ఉద్యోగం కావాలన్నటువంటి వ్యక్తి నిరుద్యోగులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మాత్రమే అని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. మా ఓట్లతోనే ఈరోజు మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. మీకు ఉద్యోగాలు మేము ఇచ్చినాం సీఎం గారు, మరి మాకెప్పుడు ఇస్తారు అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే లైబ్రరీలలో కానీ, స్టడీ హాళ్ళల్లో కానీ, కోచింగ్ సెంటర్లలో కానీ చదువుకోవాలంటే సంవత్సరాల తరబడి కూర్చొని చదువుతూ ఉంటే ఆ ఉన్నటువంటి రూమ్ రెంట్లు కట్టలేక, పుస్తకాలు కొనలేక, చదువుకోలేక, పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ సంవత్సరాల తరబడి చదివినప్పటికీ ఉద్యోగాలు రాక నిరుద్యోగ స్థితిలో ఉండి ఎంతోమంది నిరుద్యోగులు ఆత్మహత్యలకు గురవుతున్నా కానీ మీకు నిద్ర ఎలా పడుతుంది రేవంత్ రెడ్డి గారు అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
ఒక రోజు చదువుకోవాలన్నా, ఒక రోజు పూట గడవాలన్నా ఉంటే ఉండలేనిటువంటి మధ్యతరగతి కుటుంబాలు ఆస్తులు అమ్ముకొని, బంగారాలు అమ్ముకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు మారితే మరి ఉద్యోగాలు వస్తే మా భవిష్యత్తు మారుతుంది అన్నటువంటి తల్లిదండ్రులు కోటి ఆశలతోని ఈరోజు లైబ్రరీలలో, స్టడీ హాళ్లలో, కోచింగ్ సెంటర్లలో ఆస్తులు అమ్మి కానీ కూడా చదివిస్తూ ఉన్నారు. మేము కట్టేటువంటి పన్నులతోని రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది, మేము కట్టేటువంటి వ్యవస్థతోని మీ యొక్క ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి మాకు ఉద్యోగాలు ఇస్తే మీకు జరిగేటువంటి నష్టం ఎక్కడ ఉంది అని అంటున్నారు. గుళ్ళల్లో, జాతరలలో దేవుళ్ళ పేర్లతోని వ్యాపారం మొదలు పెట్టడం కాదు. నిరుద్యోగుల భవిష్యత్తు మారాలంటే, రేపు మీ ప్రభుత్వం ఏర్పడాలంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, నిరుద్యోగ భృతిని అందించాలి. ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారో దాని యొక్క చట్టరూపకంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. చట్టరూపకంగా తీసుకొచ్చినప్పుడు మా విద్యార్థులకు, నిరుద్యోగులకు ఈ టైంలో ఈ ఈ జాబ్స్ వస్తాయి, ఈ టైం నుంచి ఈ వ్యవస్థ ఉంటుందని ఆ టైం ప్రకారంగా ఒక ప్లాన్ ప్లానింగ్ ప్రకారంగా ఒక ప్రణాళిక ప్రకారంగా చదువుకుంటారు. ఇటు ఉద్యోగాలు రాక, అటు ప్రైవేట్ ఉద్యోగాలు పోదామంటే ఎక్స్పీరియన్స్ లేక మళ్ళీ ఇంటి పనులకు వెళ్ళి కూలిమయం పోతే ఇలా నిరుద్యోగులకు పిల్లలు ఇచ్చేటోడు కూడా గతి లేడు. ఎటు పోతుంది ఈ సమాజం? రేపు భావి భావితరాల భవిష్యత్తు నిలబడాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రం ముందు పోవాలంటే విద్యార్థులు, నిరుద్యోగులు మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలకు వెళ్ళినప్పుడే కదా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుపడేది. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము గద్దెనెక్కించింది విద్యార్థులు, నిరుద్యోగులే. ఒక్కరు కాదు కేసీఆర్ కుటుంబం కష్టపడ్డది. కల్వకుంట్ల చంద్రశేఖర్ కాదు, కల్వకుంట్ల కవిత కాదు, హరీష్ రావు కాదు, కేటీఆర్ కాదు, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి కాదు, అదేవిధంగా మంత్రులు కాదు. ఈ విద్యార్థులు నిరుద్యోగుల వల్లనే రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన చేస్తూ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోతూ ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ముఖ్య కారణం ఈ నిరుద్యోగులు. ఈ నిరుద్యోగుల పరిస్థితిని మీరు పట్టించుకోకుంటే ఏదైతే టీఆర్ఎస్గా పేరు మార్చుకొని బీఆర్ఎస్ పార్టీగా చలమణి అవుతా ఉందో ఈ తెలంగాణలో, ఆ బీఆర్ఎస్ పార్టీకి పట్టినటువంటి గతి ఈ కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుందని మీకు ముందుగా సూచన చేస్తా ఉన్నాను. ఎందుకంటే భవిష్యత్ తరాలలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఈ తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా కానీ నిలబడవాలంటే కేవలం నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు మారినప్పుడే మీ ప్రభుత్వం ఈ తెలంగాణలో ఇంకా పది సంవత్సరాలైనా కానీ పడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైతే నిరుద్యోగుల సమస్యలను మీరు పక్కకు పెడతారో, ఎప్పుడైతే విద్యార్థుల భవిష్యత్తును మీరు పక్కకు పెడతారో, రేపు టీఆర్ఎస్ గా పేరు మార్చుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా పట్టినటువంటి గతి కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి పడుతుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా తక్షణమే నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాలి, క్యాలెండర్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు నేను అడగట్లేదు. ఖాళీగా ఉన్నటువంటి యాభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని నేను అడుగుతా ఉన్నాను. ఒకవేళ ఈ నెల రోజు లోపల, ఇరవై రోజుల లోపల ఈ ఖాళీగా ఉన్నటువంటి యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేయకుంటే కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీస్ ఎదుట, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీస్ ఎదుట గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, నియోజక నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నిరుద్యోగులను తరలించే దిశగా భవిష్యత్ కార్యక్రమం చేపడితే కలెక్టరేట్ను ముట్టడిస్తామని ఈ సందర్భంగా వివరిస్తా ఉన్నాం. కరీంనగర్లో జరిగేటువంటి ఈ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే ఉద్యమం చేపట్టినమో భవిష్యత్ తరాలలో దేశవ్యాప్తంగా చెప్పుకునే విధంగా ఇక్కడ ఉద్యమం మొదలవుతుందని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా నిరుద్యోగుల పక్షాన ఒకటే కోరుకుంటా ఉన్నాను, నిరుద్యోగులకు మీరు భరోసా ఇవ్వాలి, నిరుద్యోగ భృతిని అందించాలి, నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా క్యాలెండరు ఏదైతే సంవత్సరానికి క్యాలెండరు రిలీజ్ చేస్తారో దాని యొక్క చట్టరూపంగా తీసుకువచ్చి చేయాలని సందర్భంగా కాంగ్రెస్ పార్టీని వేడుకుంటున్నాను, డిమాండ్ చేయట్లేదు. అదేవిధంగా మేము ధర్నాలు రాస్తారోకలు కూడా చేస్తామని కూడా చెప్పట్లేదు, వేడుకుంటున్నాను. ఒకవేళ ఈ నెల రోజులలో చేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని వృద్ధుద్యమంగా కూడా తీసుకొస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు అనిల్ యాదవ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, బీసీ విద్యార్థి సంఘం.